నమస్తే సార్.
నమస్తే అమ్మా.
సార్, హెయిర్ ప్రాబ్లం గురించి మనం హెయిర్ ప్యాక్స్ చేసాము, హెయిర్ ఆయిలింగ్ చేసాము, షాంపూ కూడా ట్రై చేసాము. సో చాలామంది ఏంటంటే ఇంటర్నల్గా ప్రాబ్లం ఉంటే కూడా ఏమన్నా హెయిర్ అనేది ఊడే అవకాశం ఉంటుందా అని అడుగుతున్నారు. సో దానికి సంబంధించి ఇంటర్నల్గా తీసుకునే ఏదన్నా మనకి ఒక చిట్కా హోమ్ రెమెడీ ఉందా?
ఓకే, తప్పకుండా అమ్మా. చాలా చాలా రెమెడీస్ ఉన్నాయమ్మా. సో వెంట్రుకలు రాలడం అనేది శరీర ధర్మం, దేహ ధర్మమ్మా.
అవును.
సో పరిమితి పెంచినటువంటి వెంట్రుకలు రావడము అనారోగ్యం. అదేవిధంగా ఒక వయస్సు వచ్చిన తర్వాత కూడా వెంట్రుకలు క్రమక్రమంగా రాలిపోవడం మరొకటి. ఇంకొంతమందిలో వంశపారంపర్యంగా అంటే పెద్దలకు హెయిర్ లాస్ సమస్య ఉన్నప్పుడు మరి వీళ్ళకు కూడా ఏం జరుగుతుందంటే ఒక వయస్సు వచ్చిన తర్వాత యాభై సంవత్సరాల ఆ రేంజ్ నుంచి క్రమక్రమంగా మొదలవుతాయమ్మా.
ఓకే ఓకే
ఆ కోవకు నేను కూడా చెందుతానమ్మా.
ఓకే
సో సో హెయిర్ పెరిగేదానికి నేను చిన్నప్పటి నుంచి ఏం వాడలేదమ్మా. సో మాకు ఫ్యామిలీ హిస్టరీ ఉంది కాబట్టి నాకు యాభై యాభై ఐదు సంవత్సరాల నుంచి హెయిర్ లాస్ మొదలైందమ్మా.
అచ్చా.
దీనికోసం అంటే నేను ప్రత్యేక శ్రద్ధ కూడా తీసుకోలేదమ్మా. కాబట్టి జెనెటిక్లో జీన్స్లో ఏదైనా అలాంటి ప్రాబ్లం ఉన్నప్పుడు మనం చేయదగింది చాలా తక్కువమ్మా, ఆల్మోస్ట్ లేదని చెప్పుకోవచ్చమ్మా.
మనం ఎన్ని చేసినా
మరీ ఎవరన్నా సౌందర్య పిపాస ఉండి, సౌందర్య కాంక్ష ఉండి, వెంట్రుక నాకు నిగర నిగనగడుతూ బాగుండాలన్నటువంటి వాళ్ళకి మరి హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్స్ ఉన్నాయి, లేకపోతే విగ్స్ ఉన్నాయి, మరి కావాల్సిన వాళ్ళు అలాంటి వాడు వాడుకోవచ్చమ్మా.
వాడుకోవచ్చు.
నాకు వాటి మీద కాంక్ష లేదు, వాడాలన్నటువంటి సంకల్పం కూడా లేదమ్మా.
Okay sir.
So ఇప్పుడు నేను చెప్పబోయేటువంటి ఔషధము హెయిర్ హెయిర్స్ బాగా పెరిగేందుకు, చక్కగా నిగనిగలాడుతూ ఉండేందుకు, చిన్న వయసులోనే వెంట్రుకలు తెల్లబడకుండా ఉండేందుకు, అదేవిధంగా మరి ఆ చుండ్రు లాంటి సమస్యలు రాకుండా ఉండేందుకు, వెంట్రుకల భాగంలో చక్కటి పోషకాంశాలు అందేందుకు, ఇలాంటి అనేక రకాలుగా ఈ యొక్క ఔషధం ఉపయోగపడుతుందమ్మా.
Okay sir.
సర్వసాధారణంగా చిన్న వయసులో వెంట్రుకలు రాలాయంటే అనేక రకాల కారణాలమ్మా. పోషకాహార లోపం కావచ్చు, థైరాయిడ్ సమస్యలు కావచ్చు, జీర్ణాశయానికి సంబంధించినటువంటి సమస్యలు కావచ్చు, మలబద్ధక సమస్య కావచ్చు, మానసిక ఒత్తిడికి కారణం కావచ్చు, వాళ్ళు తీసుకునే ఆహార పదార్థాల్లో కొంచెం హెచ్చుతగ్గులు ఉన్నటువంటి ఆహార పదార్థాలు, శరీరానికి హాని చేసేటువంటి ఆహార పదార్థాలు తీసుకోవడం వల్ల కూడా హెయిర్ లాస్ అయ్యేటువంటి పరిస్థితి ఏర్పడుతుంటుంది. మానసిక ఒత్తిడి వల్ల హెయిర్ లాస్ ఏర్పడుతుంటుంది. సరిగ్గా నిద్ర లేకపోవడం చేత హెయిర్ లాస్ ఏర్పడుతుంటుంది. వీటికి తోడు కొన్ని కొన్ని వ్యాధులు ఎక్కువగా వెయిట్ ఉన్నప్పుడు కానీ, లేకపోతే ఏదైనా షుగర్ ఇలాంటి సమస్యలు దీర్ఘకాలం పాటు ఎక్కువగా ఉన్నప్పుడు కానీ, ఇలాంటి సమస్యల వల్ల హెయిర్ లాస్ అయ్యేటువంటి పరిస్థితి ఏర్పడుతుందమ్మా. కాబట్టి మరి చిన్న వయసు వాళ్ళకు కూడా ఈ సమస్య కలుగుతుంది, అదేవిధంగా వయసు వచ్చిన తర్వాత కూడా కలుగుతుంది. కాబట్టి మరి హెయిర్స్ను బాగా కాపాడుకోవాలి, హెయిర్స్ లాస్ లేకుండా చేసుకోవాలి. అదేవిధంగా మంచి ఎంట్రుకలు బాగా నిగనిగలాడుతూ నేను నా యొక్క దేహాన్ని ఉంచుకోవాలి అంటే కేశాన్ని ఉంచుకోవాలి అనేటువంటి కాన్సెప్ట్ ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా వాడుకోవచ్చు.
Okay sir.
కాబట్టి మంచి ఫార్ములామా ఇది, చాలా తక్కువ రేటుకే తయారు చేసుకోవచ్చు. మార్కెట్లో దొరికేటువంటి ఔషధాలకు ఏమాత్రం తీసిపోదమ్మా.
సో ఇది మనకై మనం తయారు చేసుకుంటాం కాబట్టి ఆ యొక్క సంతృప్తి కలుగుతుంది. మరి ఈ రోజుల్లో కుటుంబ సభ్యుల్లో కూడా ఈ హెయిర్ లాస్ సమస్య చాలా మందికి ఉంటుందమ్మా.
ఓకే.
అవసరమైనటువంటి వాళ్ళందరూ వాడుకోవచ్చమ్మా. నా బోటి అవసరం లేనటువంటి వాళ్ళకి అవసరం లేదమ్మా.
ఓకే. అచ్చా.
అవసరం ఉంటే వాడుకోవడం వల్ల దానివల్ల ప్రయోజనం అయితే ఉంది. సో ఎవరికి వీలు ఎవరికి కావాలనుకుంటే వాళ్ళు ఈ ఔషధం తయారు చేసుకుని వాడుకోవడం వల్ల మంచి రిజల్ట్స్ వస్తాయమ్మా.
ఓకే.
దీనికి కేవలము నాలుగు పదార్థాలమ్మా.
నాలుగు.
చాలా ఆశ్చర్యపోతారు మీరు తెలిస్తే, అన్నీ మీకు తెలిసినటువంటివి.
ఓకే.
అవి ప్రేక్షకులు కూడా నేను చూపిస్తానమ్మా.
Sure sir.
మొట్టమొదటిది ఉసిరికాయలమ్మా.
ఉసిరికాయలు.
సో ఉసిరికాయలు మనకు సీజన్లో ఇలాగా పచ్చి ఉసిరికాయలు దొరుకుతాయమ్మా. సో అన్ సీజన్లో అయితే ఉసిరికాయ పొడి ఆమ్ల చూర్ణం అనేటువంటి పేరుతో దొరుకుతుందమ్మా.
పొడి దొరుకుతుంది. అవును.
ఈ ఉసిరికాయ చూర్ణము ఒక వంద గ్రాములు తీసుకోవాలమ్మా. ఈ ఫార్ములా తయారు చేసేందుకు ఉసిరికాయల చూర్ణం వంద గ్రాములు తీసుకోవాలి. అదేవిధంగా రెండవ పదార్థంగా బెల్లం, బెల్లం చూర్ణం కూడా మనకు మార్కెట్లో దొరుకుతుందమ్మా.
బెల్లం.
సో బెల్లాన్ని చూర్ణంలాగా తయారు చేసుకుని వాడుకోవచ్చు ఇలాంటి బెల్లాన్ని. లేకపోతే బెల్లం చూర్ణం కూడా మార్కెట్లో దొరుకుతుంది కాబట్టి అది కూడా ఒక వంద గ్రాములు తీసుకుంటే సరిపోతుంది. మనకు ఏది ఎలా వీలుంటే అలాగమ్మా.
ఓకే.
అదేవిధంగా మూడవ పదార్థంగా స్వచ్ఛమైనటువంటి తేనె, ఇది ఒక హండ్రెడ్ ఎంఎల్ తీసుకోవాలి.
తేనె.
సో ఉసిరికాయ చూర్ణం హండ్రెడ్ గ్రామ్స్, బెల్లం హండ్రెడ్ గ్రామ్స్, తేనె హండ్రెడ్ ఎంఎల్. నాలుగవ పదార్థంగా స్వచ్ఛమైనటువంటి ఆవు నెయ్యమ్మ.
అవును. నెయ్యి. నెయ్యి.
మనకు ఆవు నెయ్యి కూడా ప్రయత్నం చేస్తే మంచి స్వచ్ఛమైనటువంటి ఆవు నెయ్యి కూడా మనకు మార్కెట్లో దొరుకుతుంది కాబట్టి ఈ యొక్క ఆవు నెయ్యిని కూడా టూ హండ్రెడ్ ఎంఎల్ తీసుకోవాలి, two hundred millilitres.
Okay.
So మిగతావన్నీ హండ్రెడ్ హండ్రెడ్ తీసుకుంటే ఆవు నెయ్యి టూ హండ్రెడ్ ఎంఎల్ తీసుకోవాలమ్మా.
ఓకే.
సో ఈ పదార్థాలన్నీ బాగా కలిపి, అంటే వీలుండి అవకాశం ఉంటే ఒకదాని తర్వాత ఒకటి రోట్లో వేసి మెత్తగా దంచుకొని తయారు చేసుకోవచ్చు. అలా వీలు కానటువంటి వాళ్ళు మరి ఒక పాత్రలో అంతా కలుపుకోవచ్చు. ఈ యొక్క పదార్థాలన్నీ పౌడర్స్ లాగా పదార్థాలు ఆ పౌడర్స్ పదార్థాలు పౌడర్స్ లాగా తయారు చేసుకొని మిగతా వాటిలో ఈ యొక్క తేనె నెయ్యి కలుపుకొని వాడుకోవచ్చు.
Okay.
ఏవి ఎలా వీలైతే అలా వాడు తయారు చేసుకోవచ్చమ్మా.
Okay.
ఆ విధంగా తయారు చేసుకున్నటువంటి ఔషధము మరి బెల్లంలో అదేవిధంగా తేనెలో నీటి శాతం ఎక్కువ ఉన్నట్టయితే కొంచెం మనకు షైనింగ్గా కనిపిస్తుంది. వాటిలో కొంచెం నీటి శాతం తక్కువైతే కాస్త పొడి పొడిలాగా ఉంటుందమ్మా.
Okay.
ఔషధం ఎలాగ ఉన్నా పర్లేదమ్మా, మనకేమో రిజల్ట్స్ అయితే చాలా బాగుంటాయి.
Okay sir.
ఆ ఔషధం తయారు చేసినటువంటి ఔషధాన్ని కూడా మన ప్రేక్షకుల కోసం చూపిస్తానమ్మా.
Sure sir.
తయారు చేసినటువంటి ఔషధం ఇలా ఉంటుందమ్మా.
ఓకే.
సో ఈ నాలుగు పదార్థాలు కలిపేసేసి మెత్తగా దంచడం వల్ల ఈ విధంగా తయారైపోతుందమ్మా.
Okay.
లేకపోతే అంత కలుపుకున్నా పర్లేదమ్మా. కాబట్టి ఆ యొక్క బెల్లంలో ఉన్నటువంటి నీటి శాతము, అదేవిధంగా చెప్పానమ్మా తేనెలో ఉన్నటువంటి నీటి శాతాన్ని బట్టి ఈ యొక్క షైనింగ్ ఆధారపడి ఉంటుందమ్మా. ఈ విధంగా తయారు చేసుకున్నటువంటి ఈ యొక్క ఔషధాన్ని రోజు ఉదయం ఒక టీ స్పూన్ ఒక ఐదు గ్రాములు, అదేవిధంగా సాయంత్రం పూట ఒక ఐదు గ్రాములు ఈ యొక్క ఔషధాన్ని చప్పరించేసేసి ఒక కప్పు గోరువెచ్చని పాలు తాగుతుండాలమ్మా. ఈ విధంగా క్రమం తప్పకుండా రోజు రెండు సార్లు ఈ యొక్క ఔషధాన్ని ఈ పద్ధతిలో వాడుకోవడం వల్ల శరీరంలో వివిధ రకాలైన కారణాల వల్ల ఈ హెయిర్ ఫాల్ సమస్య కలిగేటువంటి పరిస్థితి ఉన్నప్పుడు ఆ యొక్క కారణాలన్నింటిని కూడా ఇది ఓవర్కమ్ చేసేసి ఆ కారణాలకు సంబంధించి చక్కగా రెక్టిఫై చేసేసి చక్కటి కేశ సౌందర్యం పెంపొందింపజేసేందుకు ఈ ఔషధం చాలా చక్కగా ఉపయోగపడుతుందమ్మా.
Okay. హ్మ్. ఓకే. సో చూసారు కదా, ఎవరికైనా సరే పైన కానీ అంటే మన హెయిర్ ప్యాక్స్ లేదంటే హెయిర్ ఆయిల్ యూస్ చేస్తున్నా కానీ హెయిర్ ప్రాబ్లం తగ్గకపోయినట్లయితే దీని ఒక్కసారి ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత మీ రిజల్ట్స్ అంటే మీ యొక్క అభిప్రాయం కానీ మీరు తగ్గిందా లేదా అనేది ఖచ్చితంగా కామెంట్ చేయండి. అండ్ అలానే ఇంకో వీడియోతో మళ్ళీ మీ అందరి ముందుకు వస్తాం. అప్పటి వరకు చూస్తూనే ఉండండి our channel. ఇంకెవరికైనా డౌట్స్ ఉంటే కూడా కింద కామెంట్ చేయండి. ఆ వీడియోస్ చేయడానికి కూడా మేము ట్రై చేస్తాం. Thank you so much sir.
Okay.